నెల్లూరులోని రెడ్ క్రాస్ స్పెస్టిక్ సెంటర్లో పర్వతనేని రాణా ప్రమోద్ రెడ్డి జన్మదిన సందర్భంగా వికలాంగ పిల్లలకు అన్నదానం నిర్వహించారు. Red Cross spastic centre convener Balaram Naidu మాట్లాడుతూ ప్రతి ఏటా రాణా ప్రమోద్ రెడ్డి జన్మదిన సందర్భంగా అన్నదానం జరుపుతున్నామని తెలిపారు. రెడ్ క్రాస్ కు ఎన్నో మతపరమైన సేవలను అందించిన నెల్లూరు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తనయుడైన పర్వతరెడ్డి ఇలాంటి ఎన్నో జన్మదినాలు పూర్ణ ఆరోగ్యంతో జరుపుకోవాలని ఆశీస్సులు అందించారు.
కార్యక్రమాన్ని రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ప్రమోద్ రెడ్డి గారి జన్మదిన సందర్భముగా ఈరోజు ఈ అన్నప్రసాద కార్యక్రమం. ఆయన కృష్ణ చైతన్య కాలేజీ ఎండీగా ఉన్నారు. మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి కుమారుడు. ప్రతి సంవత్సరం కూడా ఆయన ఇక్కడ ఈ అన్నప్రసాద కార్యక్రమం ఇక్కడ మానసిక వికలాంగ పిల్లలకి ఆ స్పాస్టిక్ సెంటర్లో ఉన్న వారికి పెడుతున్నారు. ఆయన జన్మదినాలు మరి ఎన్నో జరుపుకోవాలని, ఆయన ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, అదృష్టం అన్నీ కలిసి వచ్చి ఆయనకి తోడు ఉండాలని ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు, ఇంకా చేయాలని. ఆయన కృష్ణ చైతన్య కాలేజీలో కూడా స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా మంచి బోధన నేర్పిస్తూ మంచి విద్యావంతుడిగా ఉన్నారు. అటువంటి రాణా ప్రమోద్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఇక్కడ పిల్లల మధ్య, స్పాస్టిక్ సెంటర్లో ఉన్న పిల్లల మధ్య మా principal, vice principal, teachers, parents, అక్క మిత్ర బృందం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుతూ.
మా గురువు గారు అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి తనయుడు రాణా ప్రమోద్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రెడ్ క్రాస్లో స్పాస్టిక్ సెంటర్ నందు పిల్లలకి భోజనం ఏర్పాటు చేయబడింది. అలాగే రాణా ప్రమోద్ గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సిటీ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి కుమారుడు పర్వతరెడ్డి రాణా ప్రమోద్ అన్నగారి జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు రెడ్ క్రాస్ నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా అయితే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి అందరికీ పేదలకు మరియు విద్యార్థులకు ఎల్లవేళగా అందుబాటులో ఉంటున్నారో, అదేవిధంగా తండ్రి తండ్రికి తగ్గ తనయుడులాగా అన్ని లక్షణాలు, ఇంకా చెప్పాలంటే అన్ని కృష్ణ చైతన్య విద్యా సంస్థలు ఏర్పరిచి ఏ విధంగా అయితే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కొన్ని వేల మంది విద్యార్థులకు విద్యాబోధన అందించి ఒక గొప్ప స్థాయికి తీర్చారో, అదేవిధంగా ఇప్పుడు సారి బాధ్యతలు కుమారుడు అయినటువంటి రాణా ప్రమోద్ అన్న గారు తీసుకొని అదేవిధంగా కొన్ని వేల మంది విద్యార్థులకి విద్యాబోధ అందిస్తూ ఆ, నెల్లూరు జిల్లాలోనే కృష్ణ చైతన్య ఎండి ఎండిగా మంచి గొప్ప పేరు సంపాదించుకున్నారు. ఏ, ఇలాంటి మా రానాబాబు గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మా రానాబాబు గారికి ఎల్లవెల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. Once again, happy birthday.